నమస్కారం. కమ్మర్పల్లి మండల ప్రజలందరికీ, ఇందిరమ్మ ఇండ్లు మంజూరైన వాళ్ళందరికీ మనవి చేసేది ఏంటంటే, మన కమ్మర్పల్లి మండలం లోపల 124 మంది మాకు ఇప్పుడు ఇండ్లు కట్టుకోవడం అవసరం లేదని not willing letter ఇచ్చారు. ఆ విధంగా వాళ్ళు పోగా 433 మంది ఇండ్లు నిర్మించుకోవాల్సి ఉన్నది. ఇందుకు గాను కేవలము 347 మంది మాత్రమే మార్కౌట్ చేసుకున్నారు. 32 మంది సోషల్ రీజన్స్, అంటే ఇంటి లోపల ఎవరన్నా చనిపోవడం కానీ, లేకుంటే ఇంటి లోపల గర్భవతులు కానీ, ఇంటి లోపల పెళ్ళైన వాళ్ళు ముగ్గురు, బషీరాబాద్లో ముగ్గురు, చౌట్పల్లిలో ఒక్కరు, డీసీ తండాలో ఒక్కరు, ఆసకొత్తూరులో ఆరుగురు, కమ్మరిపల్లి గ్రామ పంచాయతీలో అత్యధికంగా 14 మంది, కోనసముందర్లో ఒక్కరు, నర్సాపూర్లో ఐదుగురు, ఉప్పులూరులో 10 మంది. ఈ విధంగా టోటల్ 54 మంది దయచేసి సోమవారం నుంచి వెళ్ళి మీ యొక్క పంచాయతీ కార్యదర్శిని సంప్రదించి ఇమ్మీడియట్గా భూమి పూజ చేసుకోగలరు. ఈ భూమి పూజకు చేసుకునే ముందట ఈ ఇందిరమ్మ ఇండ్లు మంజూరైన 32 మంది మేము ఇప్పుడు కట్టుకోము, మేము మళ్ళీ కట్టుకుంటామని వాళ్ళు కొంచెం సమయం కోరడం జరిగింది. ఈ 32 పోను ఇంకా 54 మంది వాళ్ళు ఇండ్లు గ్రౌండింగ్ చేసుకోవాల్సి ఉన్నది. మొత్తం 86 మంది పెండింగ్ ఉన్నాయి. దయచేసి ఈ 86 మంది ఇమీడియట్గా తమ తమ పంచాయతీ కార్యదర్శిని సంప్రదించి, ఇప్పుడు రేపటితో పితృ అమావాస్య అయిపోతుంది. సోమవారం నుంచి వెళ్ళి అన్నీ కూడా మంచి రోజులే. ఏ బ్రాహ్మణైనా చూపించినా కూడా అన్నీ మంచి రోజులేనే చెప్తాడు. కాబట్టి దయచేసి ఈ 86 మంది లోపట 32 మంది సోషల్ రీజన్స్ ఓను, 54 మంది నేను ఒక్కొక్క గ్రామ పంచాయతీ వారిగా చదువుతాను.